మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలని, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా కా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. శాస్ సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక ఐదు రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా మూడు రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన రెండు బావు రోజులకి రెండు బావు రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే ఓకే తులారాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నెలాఖరు వరకు సెప్టెంబర్ మొత్తం నెలంతా కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. అట్లాగే షష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. అయితే ఆయన వక్రించిన కారణంగా పంచమ స్థాన ఫలితాలే మనం తెలి చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే పంచమ స్థానంలో శని రాహు ఇద్దరు ఉన్నట్టుగా మనం చెప్పుకోవాలి. ఇక్కడ పంచమ స్థానం కాబట్టి ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం చూపించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. మనకి వాళ్ళకి ఆటల మీద శ్రద్ధ పెరుగుతుంది, చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, బుద్ధి బలం బాగా ఉపయోగించరు. అలాగే కొంచెం చెడు స్నేహాలు చేయడానికి కూడా అవకాశం ఉన్నది. ఎందుకంటే రెండు గ్రహాలు కూడా కొంచెం తీవ్ర స్వభావం కలిగినటువంటి గ్రహాలు కాబట్టి కొంచెం చెడు స్నేహాల విషయంలో కూడా కొంచెం అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి పిల్లలకి. ఎందుకంటే ఒక గాయమైందనుకోండి, దానికి మందు మాకు వేసి తగ్గించుకోవచ్చు. ఈ చెడు స్నేహాలు అనేటటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి జీవితాలే టర్న్ అయిపోతూ ఉంటాయి, జీవితాలే మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయం తగు జాగ్రత్తలు చూసుకోండి. అలాగే ఇక్కడ భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే చాలా శుభ పరిణామాలన్నీ కలగజేస్తాడు గురు భగవానుడు. అవి ఎట్లా అంటే తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, అనుకోకుండా గుళ్ళకి గోపురాలకు వెళ్ళగలుగుతారు. అవివాహితులైన వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి వివాహం కుదరడానికి కానీ లేదా వివాహం జరిగిపోవడానికి కానీ ఆ అవకాశం ఉంది. ఒకవేళ ఇదివరకే పెళ్ళైన వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కూడా పెరిగేటువంటి అవకాశం ఉన్నది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా భాగ్యస్థాన గురువు వల్ల కలుగుతున్నాయి. ఇకపోతే దశమ స్థానంలో శుక్రగ్రహము దశమ ఏకాదశ స్థానాల్లో పద్నాలుగు అక్కడ పదిహేను రోజులు ఇక్కడ పదిహేను రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ అక్కడ పద్నాలుగు రోజులు ఇక్కడ పదహారు రోజులు, అంటే దశమ స్థానంలో మీకు పద్నాలుగు రోజులు, ఏకాదశ స్థానంలో పదహారు రోజులు. ఈ రెండు స్థానాల్లోనూ కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైన చాలా అభివృద్ధిని మీకు చూపిస్తారు, ఆదాయం చూపిస్తాడు, మంచి అభివృద్ధి గమనిస్తాడు. ఇక ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు అద్భుతం, డబ్బులన్నీ లాభస్థానం కదండి. కాబట్టి ధనం మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాన్ని పొందగలుగుతారు. మనసంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుచేత మీరు ముఖ్యంగా రెండు లాభస్థానం కూడా ఉంది కాబట్టి ఇక్కడ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి చాలా మంచి అవకాశము. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా మంచి కాలంగా శుక్రగ్రహ సంచారం చెప్పుకోవచ్చు. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో ఉన్నాడంటే చాలా ఏ గ్రహమైనా సరే అంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. లాంతా డబ్బులకి ఏమాత్రం లోటు రాదు. అలాగే ఇంట్లో డబ్బులకి లోటు రానప్పుడు ఇంకా చిన్న చిన్నవన్నీ మైనర్స్ కిందే మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంచేత భార్య కోరింది కొనివ్వగలుగుతాము. పిల్లలు సంతానం ఏవైతే కోరికలు ఉన్నాయో ఫీజులే కానివ్వండి, ఆడుకోవడానికి బొమ్మలే కానివ్వండి, టాయ్స్ ఏవైనా వాళ్ళు అడిగినవన్నీ తీర్చగలిగినప్పుడు మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అంటే మొత్తం కుటుంబం అంతా కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక రవిగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో పదిహేడు రోజులు, ఏ స్థానంలో ఒక ప నెలాఖరు వరకు అక్కడ సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఆయన కూడా ధనానికి లోటు రానివ్వరు, ఆరోగ్యానికి లోటు రానివ్వరు, మొత్తం కుటుంబానికే మొత్తం ఎవరికి ఆరోగ్య విషయంలో చాలా ఆ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి అంతా ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ రవి భగవానుడి వల్ల జరుగుతున్నాయి. కానీ వెయ్యి స్థానంలోకి వచ్చిన తర్వాత మాత్రం అంటే పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ముప్పై ముప్పయో తారీఖు వరకు ఇక్కడ మాత్రం కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం డబ్బుల విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఈ శుక్రుని వల్ల అదే ఈ రవి వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నదండి. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఒక పదిహేను రోజులు, వ్యయ స్థానంలో ఒక పదిహేను రోజులు సంచారం చేస్తున్నారు. ఏకాదశ స్థానంలో పదిహేను రోజులు మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలన్నీ ఉంటాయి. వ్యయ స్థానంలోకి వచ్చే మాత్రం కొంచెం ఖర్చులు పెరుగుతాయి, ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి కళతర నష్టం, కొంతమందికి కారాగార శిక్షలు లాంటివన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుందండి. ఇకపోతే కుజుని యొక్క సంచారం మొదటి తులారాశి గురించి మనం మొదటే చెప్పుకున్నాం కదండి. ఇక్కడ తులారాశి వారికి పదకొండవ తారీఖు వరకు మాత్రం వ్యయ స్థానంలోను తదుపరి జన్మంలోను చెప్పుకున్నాం మనము. అది జన్మంలో కానీ వ్యయ స్థానంలో కానీ శుభ ఫలితాలు అయితే కుజుడు ఇవ్వజాలడండి. అందుచేత ఇక్కడ జన్మంలో ఉన్నప్పుడు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, ప్రవర్తనలో కొంచెం తేడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యయ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఆ డబ్బులు ఖర్చు అయిపోవటము, ధన నష్టం జరగటం, ధన వ్యయం రెండు కూడా. అంటే ధన నష్టం వేరే, ధన వ్యయం అంటే ఖర్చు, ధన నష్టం అన్నట్టయితే పర్సు పోగొట్టుకోవడం, ఎవడో మనకి హ్యాండ్ ఇచ్చి తీసుకెళ్ళిపోవటము, లేకపోతే ఎవడో జేబు కొట్టేయటము, ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది కళత్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధమైన వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఫలితాలు, ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనము ఇక్కడ తులారాశి వారికి చెప్పుకోవలసి ఉంటుంది. అయితే ఇది కేవలం ఏం కంగారు పడక్కర్లేదండి, మీరు ఏదో అయిపోతుందని కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలము గోచార ఫలితమే. చాలా చిన్న సమయము, నెల రోజులంటే అది పెద్ద గొప్ప విషయం ఏమి కాదు. అంచేత చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి మీరు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కేటాయించండి. ఇది అయినా కూడా మీ మీ మొత్తం మీ భవిష్యత్తును నిర్ణయించజాలదు. అలా అని చెప్పి దీన్ని తీసి పక్కన పెట్టడానికి దీనికి ఉన్న ఇంపార్టెన్స్ దీనికి ఉన్నది. వ్యక్తిగత జాతకం ఏదైతే ఉన్నదో, మీరు ఏ డేట్ను పుట్టారు, ఏ టైంలో పుట్టారు, ఏ ఊర్లో పుట్టారు అనేటటువంటిదే మీ జాతకము. అది మనం కనుక తీసుకో తీసుకు సరి అయిన నిష్ణాతులైన వారి చేత రాయించినట్టయితే మీ జాతకాన్ని నూటికి ఎనభై పర్సెంట్ అది విజయవంతంగా తెలియజేస్తుంది. మీకు ఎవరైనా నిష్ణాతులు దొరకకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చు, మా దగ్గర సౌకర్యం ఉన్నది. అలాగే పరిష్కారాల విషయంలో కూడా మీకు డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి అట్లా, డబ్బులు లేని వాళ్ళకి తక్కువ ఖర్చులో, ఇంకా లేదు అసలు మీరు ఖర్చు పెట్టలేరు, మీ అంతటి మీరే మీరు ఏం చేసుకోవాలనేది కూడా మేము సూచిస్తాము. దాని గురించి కూడా ఏం కంగారు పడక్కర్లేదు, మమ్మల్ని సంప్రదించగలరు. శుభం భూయాత్.